గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
శుక్రవారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అద్భుతమైన శుభకాలం నడుస్తోంది. కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. తలచిన కార్యాలు వెంటనే పూర్తవుతాయి. ఆర్థిక అంశాలు చాలా బాగున్నాయి. అధికారుల ప్రశంసలు పొందుతారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయం మంచి భవిష్యత్తును ఇస్తుంది. లక్ష్మీ కటాక్షం ఉంది. బాధ్యతలు సకాలంలో పూర్తి చేయటం ద్వారా సత్ఫలితం వస్తుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం అందుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితం వస్తుంది. విఘ్నాలు అధిగమిస్తారు. స్పష్టత లోపించకుండా మాట్లాడాలి. కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక మేలు జరుగుతుంది. మిత్రుల సలహా అవసరం. మంచి భవిష్యత్తు ఉంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఏ విషయంలోనైనా ఎక్కువ పని చెయ్యొద్దు. అనవసర పరిధి మేరకు పనులు చక్కబెట్టాలి. జరగని విషయాలు చేయాలని ఇతరులను బలవంతం చేయొద్దు. నమ్మకంతో పనిచేస్తూ ముందుకు సాగాలి. ప్రయాణాల కారణంగా ఖర్చులు అధికం కానున్నాయి. వ్యాపారులకు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. పనుల్లో నిర్లక్ష్యం వహించకూడదు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. డబ్బు జాగ్రత్త. శుభకార్యాలకు హాజరవుతారు. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. వస్తులాభాలు పొందుతారు. సహనంతో వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. విలాసాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు తీసుకోండి. పిల్లల చదువుల్లో, ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగులకు పదోన్నతులు దక్కుతాయి. వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు తీరుతాయి. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చేపట్టిన పనులు వాయిదా వేసుకోవాల్సి ఉంటుంది.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: కుటుంబంలో ఆనందం పెంచడానికి రావి చెట్టు మీద కుంకుమ గుర్తులు వర్తించండి మరియు ఒక పసుపు దారంతో చెట్టును కట్టాలి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్.